ఆ డబ్బు మూట ఏమైందో ఆ ఏరియా మొత్తం వెతికించండి. I need the report. ఏమైంది?
సార్,
కళ్ళులకి పరుగులేదురా సచ్చినోళ్ళారా, కళ్ళు కనపట్లేదురా?
నువ్వు ఆగనా?
మనకంటే వాళ్ళు ప్రతి విషయంలో 2 స్టెప్స్ ముందున్నారు సార్. బుల్లెట్ ఇంత క్లోజ్లో మిస్ అయిపోయింది సార్. ఛే! మీరు వింటారంటే వాళ్ళని పట్టుకోవడానికి నా దగ్గర ఒక ప్లాన్ ఉంది సార్.
ఉండు. ఏ వన్ సెకండ్. ఈ డీజీపీ ఒకడు ఫోన్ల మీద ఫోన్లు చేసి ప్రెషర్ పెడుతున్నారు. ఇందాకేదో ప్లాన్ చెప్తానన్నావు.
ముంబైలో 26/11 అటాక్స్ జరిగినప్పుడు మనం కసబ్ని పట్టుకున్నాం కాబట్టి గవర్నమెంట్ మీద ప్రెషర్ తగ్గింది సార్. ప్రజల కోపం అంతా కసబ్ మీదకి షిఫ్ట్ అయింది. మనం కిడ్నాపర్స్ని పట్టుకోవాలంటే మన మీద ప్రెషర్ ఫస్ట్ తగ్గించుకోవాలి.
అంటే
అంటే ఈసారి ప్లాన్ వాళ్ళు కాదు సార్, మనం వేస్తాం. మన డిపార్ట్మెంట్లో పోలీస్ ఆఫీసర్తో ఓ భిక్షాన్ని కిడ్నాప్ చేద్దాం. ఆ తర్వాత ప్రెస్ని పిలిపించి ఈడే చేశాడు, ఇన్వెస్టిగేట్ చేస్తున్నారని 2 months time తీసుకోండి. ప్రతి నెల కిడ్నాప్ చేసే క్యాండిడేట్ ఈసారి కూడా అటెంప్ట్ చేస్తాడు. కానీ ఈసారి అటెంప్ట్ చేసినప్పుడు మన బుల్లెట్ ఖచ్చితంగా మిస్ అవ్వదు సార్.
బుల్లెట్ తగిలింది కదా, మూసుకొని ఉంటాడులే. ఈ ప్లాన్లని వినడానికి బాగుంటాయి, పర్మిషన్లు దొరకడమే కష్టం.
అడిగితే పర్మిషన్ అవుతుంది, అడగకుండా చేస్తే మిషన్ అవుతుంది.
Sir, Mahesh Babu Pokiri cinema interval ఇక్కడే షూట్ చేశారు సార్.
అర్రే పోకిరి ఇంటర్వ్యూలు ఇక్కడే తీశారంట. తీస్తే తీశారు, అయినా మనకెందుకులే.
పల్లి పల్లి ఆ పల్లి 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 అమ్మా వేడి వేడిగా పల్లి పల్లి ఆ మసాలా పల్లి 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 అమ్మా పల్లి ఆ పల్లి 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 ఆ మసాలా పల్లి ఆ పల్లి పల్లి.
అందరూ బాగానే ఎంజాయ్ చేస్తున్నారు.
మేడం, అలా గొర్రెలు కొరుకు తినే బదులు పల్లీలు కొనుక్కు తినండి మేడం, టేస్ట్గా ఉంటాయి.
అరే అక్కడ మా ఇంట్లో నాకు ఇష్టం లేకుండా పెళ్లి చూపులు పెడితే ఇక్కడ కూర్చొని నేను పల్లీలు తినాలా? పల్లీలు పళ్ళు పల్లీలు రాలిపోతాయి
ప్రియా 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 ప్రియా
ఏంటి మేడం పడతారు?
నిన్ను.
ప్రియా ప్రియా, ఏ నువ్వు వెళ్ళరా. నీకు పెళ్లి చూపులు పెట్టారన్న విషయం అప్పటి నుంచి పక్కన నాకు చెప్పకుండా వాడికి చెప్తావా? అసలు మ్యాటర్ ఏంటి?
ఏమ్మా, మా అబ్బాయితో ఏమన్నా మాట్లాడతావా?
మాట్లాడతావు బాబు?
చెప్పండి.
కొంచెం తల ఊపడం ఆపండి.
ఇష్టం లేదంటే ఏంటర్థం?
నువ్వెవరినైనా లవ్ చేస్తున్నావా అని అడుగుతున్నారు నాన్న.
రేయ్ పోరా, తల ఊపించాలు. వాడిని ఇంటికి తీసుకురా.
నా కోసం నువ్వున్నావని నాకు తెలుసు. ఆ విషయం మా నాన్నకు కూడా తెలిసేలా చేయవా?
ఇంతకీ మీ నాన్న ఏం చేస్తాడు?
Police కమిషనర్.
ఏంటమ్మా?
Police commissioner.
A few things with us. What are the three basic things we need in order to live? That's right, food, water, and air. Let's start with air.
బాగున్నావా బాబు?
బాగున్నాను.
తీసుకో.
అయ్యో, ఎందుకంటే ఇప్పుడు ఇవన్నీ?
ఫస్ట్ టైం ఇంటికి వచ్చావు కదా.
ఇదే లాస్ట్ టైం కూడా.
రేయ్ బంటి.
So what happens when we start running out?
Naughty boy.
Moon దూరమా ముంబై దూరమా?
అఫ్ కోర్స్ ముంబైరా.
అవునా?
మూన్ మనకు కనపడుతుంది, ముంబై మనకు కనపడదుగా.
అబ్బా
కేశవ్, ఆ ఫైల్స్ తీసుకున్నా.
అమ్మో డాడీ వచ్చారు.
Hello uncle.
చెప్పు.
అదే ప్రియా చెప్పుంటుంది కదా అంకుల్.
మామూలుగా ఏం చేస్తుంటావు?
ఎక్స్ట్రా కరిక్యులర్ యాక్టివిటీస్లో ఎక్కువగా పార్టిసిపేట్ చేస్తుంటాను అంకుల్.
అంటే?
Like Ganapati festivals, 10K run, party rallies, what not uncle, all.
ఖాళీ సమయాల్లో ఏం చేస్తుంటావు?
ఇవన్నీ యాక్చువల్లీ ఖాళీ సమయంలోనే చేస్తుంటాను అంకుల్. మిగతా టైంలో చాలా బిజీ, సినిమాలు చూస్తూ ఉంటా.
సినిమాలా?
Only Hollywood films uncle. అదే మన లక్ష్మీ గణపతి ఫిల్మ్స్ వాళ్ళ జురాసిక్ పార్క్ 1, 2, 3, దెయ్యాల కోట, రాక్షస బలి 10 టైమ్స్ చూశాను అంకుల్.
నేను కమిషనర్ నన్ను తెలిసి కూడా నా కూతుర్ని అడగడానికి వచ్చావా?
కమిషనర్ కూతురు అని చెప్తే భయపడిపోతావా? కమిషనర్ కూతుర్ని ప్రేమించకూడదా? కమిషనర్ కూతురికి మొగుళ్ళు రారా?
హలో, చంపేస్తానని చెప్పు. నన్ను డిసప్పాయింట్ చేస్తే వాణ్ణి వాడి తమ్ముడులాగే ఎన్కౌంటర్లో వేసేస్తా. బ్రెడ్లో జామా బటరా?
బటర్
తీసుకో. చిన్నప్పటి నుంచి నా కూతురు ఏది అడిగినా కాదనలేదు. అదంటే నాకు చాలా ఇష్టం.
నాకు కూడా.
ఎంతంటే చంపడానికి కూడా రెడీ.
నాకెంత ఇష్టం అంటే తన కోసం నేను చావడానికైనా రెడీ అంకుల్.
రాజా, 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 ఏమైంది? ఫెయిలా?
చూసారా అంకుల్, మీ కూతురంటే నాకు చాలా ఇష్టం, తనకి మీరంటే చాలా ఇష్టం. సో నేనంటే కూడా మీకు చాలా చాలా ఇష్టం. అందుకే నేను కోసుకుందాం అనుకుంటే మీరు చేయడ్డు పెట్టారు అంకుల్.
నువ్వు కూడా Wow, నచ్చావురా.
Michael Jackson fan uncle. తెలుసా అంకుల్.